ఫ్రెండ్స్ చూడండి, ఈ పాపల అల్లరి. చిన్న పాప తలకాయ దుసుకోవడం లేదని పెద్ద పాప చిన్నగా క్యాష్ ఇచ్చింది. చిన్న పాప క్యాష్ అయితే కొడుతుంది. పెద్ద పాప ఇదే సందని తలకాయ దుస్తుంది. అమ్ములు, క్యాష్ ఏం చేస్తాను నువ్వు? క్యాష్ కొడతానవా? అక్కయ్య క్యాష్ కొట్టి తలకాయ దుస్తుందిగా. ఈ పక్క వేసింది ఎవరు? ఈ పక్క జడ ఎవరు వేశారు? అక్క వేసిందా? ఈ పక్క పేన్లు కూడా దుస్తుందిగా అక్కయ్య. మీరు పేన్లు కూడా ఉన్నాయా? అబ్బా, నీకు బాగానే ఉన్నాయి పేన్లు. అవి చూడు పేన్లు ఫ్రెండ్స్, పేన్లు ఫుల్గా ఉన్నాయి. మా చిన్న పాప దూసుకొని ఇవ్వడం లేదు. క్యాష్ కొట్టమ్మా, క్యాష్ కొట్టి ఎలా కొడతావు? నీకు ఎన్ని పాటలు వచ్చు అమ్ములు? మూడు వచ్చా? థమ్స్ అప్ అను. సప్పాసా? Thums Up, Pepsi, చెంచా, చెప్ప కాదు, చేపలు. చేపలు అంటాం వచ్చిందిగా. మాసం, బాసం కాదు. చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే ఇట్లా బుజ్జగిచ్చి అయితే ఈ తలకాయ దుస్సడం జరుగుతుంది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి అల్లరి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటాను అమ్ములు.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, tata, see you.